బాబు రెడీ అమ్మా? Start sound, lights, action
ఇలా
యాక్షన్. అసలు బోయపాటి గారి సినిమా అయినా ఇంటర్వ్యూ అయినా ఇలాగే మొదలవుతుంది.
అవును.
సో ఈరోజు ఇంటర్వ్యూలో ఆయన లేకపోయినా సరే ఇలాగే మొదలు పెట్టాలి, ఇది మన సత్సంప్రదాయం.
సీట్లో బాంబులు ఎనబెట్టారు ఏం లేదు.
వెనకాల సుమోలు పెట్టాము, ముందర సుమాని పెట్టాము.
ఓ
ఓ
ఈరోజు స్కంద స్పెషల్ ఇంటర్వ్యూ అండ్ దీని పేరు Ram Leela. Welcome to Ram Leela.
ఏయ్
ఏ అప్పుడు దీపికా పదుకోన్ అండ్ రణ్వీరు, ఇప్పుడేమో Ram and Leela, originally Ram Leela చేస్తున్నారు అనమాట. వావ్. సో ఏంటి ఇయ్యాలే పొయ్యాలే గట్టిగా అరిస్తే
కొయ్యాలి.
తొయ్యాలి, అడ్డు వస్తే లేపాలి.
సూపర్ పవర్ఫుల్ స్టార్ట్ అయ్యింది అసలు ట్రైలర్.
అవును.
I still remember మనం ఈవెంట్ చేసినప్పుడు అది అలా ప్లే అవ్వగానే జనాలు అరుస్తూనే ఉన్నారు, అరుస్తూనే ఉన్నారు, అరుస్తూనే ఉన్నారు. అమేజింగ్. అండ్ మూవీలో కూడా మీ టూ కైండ్స్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్స్ కనిపిస్తున్నాయి కదా, the work that you have done. Congratulations to you Ram ముందుగా.
Thank you thank you thank you.
And అలాగే Leela, hearty congratulations to you too.
Thank
You are looking as gorgeous as me. చాలా అందంగా కనిపిస్తున్నావు. సరే, నేను వాడేటువంటి అవే క్రీములు నువ్వు వాడుతున్నావు, I think so.
అంటే
అంటే మీరు మధ్యలో ఏదో స్టార్ట్ చేయడానికి ట్రై చేయకండి.
ఏ ఏ ఏమన్నారు సార్?
ఏం లేదు, ఫస్ట్ అసలు ఫంక్షన్కి వచ్చినట్టు వచ్చింది అంటే
మీరు చాలా క్యాజువల్గా వచ్చారు. నేను కరెక్ట్గా సినిమా ప్రమోషన్ నా క్యారెక్టర్ లాగా రెడీ అయ్యొచ్చు.
నేను సినిమా ప్రమోట్ చేసినట్టు వచ్చాను, నువ్వు నిన్ను ప్రమోట్ చేసుకోవడానికి వచ్చినట్టు.
రామ్, నేను ఎప్పుడు ఇలా చూడలేదు.
కృష్ణ,
మోస్ట్ ఏంటి, sorry I just missed it అండి.
నేను నాకు బకెట్ ఇచ్చేందుకు.
వెయిటింగ్ టు సీ మీ ఇద్దరి మ్యాజిక్, మీ ఇద్దరి ఎనర్జీస్ ఆన్ సిల్వర్ స్క్రీన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. అండ్ ఇందులో వీల్ స్టార్ట్ ఆఫ్ విత్, అందులో ఒక సెకండ్ లుక్ ఉంది చూసారా, ఆ కల్ట్ పాట కూడా చూసేసాం, చింపేశారు అసలు.
అవును.
దానికోసం ఎంత కష్టపడ్డారు, లైక్ ఆ లుక్, ఆ సాంగ్.
ఈ సినిమా వరకు ప్రతి షాట్ తర్వాత ఉన్నానా పోయానా డౌట్ వచ్చేది.
బాబు
అంటే ఎవరు కనపడేవారు కదా. ప్రతి షాట్లో డస్ట్ ఫిల్ అయ్యి డస్ట్ డస్ట్ సెటిల్ అయిన తర్వాత యాక్షన్ ఉన్నప్పుడు ఎంతమంది ఉన్నారు, పది మంది ఉన్నారు. కట్ చెప్పిన తర్వాత డస్ట్ సెటిల్ అయిన తర్వాత పది మంది ఉన్నారా లెక్కేసుకోవడం అంతే.
బాబోయ్. కానీ అందరూ అంటూ ఉంటారు సినిమా షూటింగ్ ఒకసారి వచ్చిన తర్వాత మేము ఏదో రెండు గంటలు సినిమా చూసేసి ఆ ఇదేముందిలే అని మా వర్డిక్ట్ చెప్పేస్తూ ఉంటాము. కానీ ఎంత కష్టపడతారు ఒక్కొక్క షాట్ కోసం అనేది వస్తే తెలుస్తుంది, ఎస్పెషల్లీ ఇలాంటి క్యారెక్టర్స్ కోసం.
This was little challenging అండి, especially this role was very challenging.
yeah అవును లీలా, నిన్ను చూసి ట్రైలర్లో, అంటే మా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి ట్రైలర్ కంటెంటే ఉంది, సినిమా చూసిన తర్వాత ఇంకా బోలెడంత అడగచ్చు. కానీ ఏంటి నువ్వు నువ్వేమైనా ఫిగర్వా?
నన్ను
నేను పెద్ద ఫిగర్ని అనుకుంటున్నావా
నువ్వేమైనా పెద్ద ఫిగర్ అనుకుంటున్నావా?
అనుకుంటున్నావా?
లేదండి, నేను అలాంటివి అనుకోను.
వాళ్ళు అనుకుంటున్నారులే, వాళ్ళు అనుకుంటున్నారులే, అనుకుంటున్నారా?
కాదు, అదే ట్రైలర్ వరకు చెప్పారు కదా, నిజంగా ఏమనుకుంటున్నారు మీరు
నేనా? నేనేం అనుకోలేదు.
శ్రీలీల గురించి?
ఏమో మరి ఫీలింగ్స్ పోయినాయి నాకు అసలు. జనరల్గానే ఫీలింగ్స్ పోయినాయి అనుకుంటున్నా.
పులి ఏటకొచ్చింది అలా.
వచ్చామా పని పులి వయసుకు వచ్చింది, అయిపోయింది, ఏటకు వచ్చింది షూటింగ్కి వెళ్ళినా.
రామ్, చాలా మంది ఆడపిల్లల గుండె పగిలిపోతుంది రామ్. They're all waiting. అంటే ఇంకా ఇప్పుడు ఏమైనా అనౌన్స్ చేస్తాడేమో, ఎవరికైనా ప్రపోజ్ చేస్తాడేమో అనేది. నేను అసలు ఈ టాపిక్ ఏ మాట్లాడట్లేదు. I'm not talking about marriage at all.
Yes,
కానీ మీరు అలాంటివన్నీ మాట్లాడొద్దు ప్లీజ్, గుండె చాలా బరువుగా అయిపోతుంది.
done done done.
So Sreeleela, how was your first day with Ram? Ram ఇప్పుడైతే చూస్తుంటే బోలెడంతా అలా రామ్ మీద ఎందుకు ప్రాంక్స్ చేస్తున్నావు నువ్వు?
నేనా? నేను
నేనా? నిజమా?
ఈ ఎక్స్ప్రెషన్ ఒకటి పెడద్దు, ఏం తెలియనట్టు చేసినంత చేసి.
మీరు కానివ్వండి, మీరు ఒక ఫ్లోలో ఉన్నారు ఇద్దరు, కానివ్వండి, నేను పక్కన నుంచి వీక్షిస్తాను అంతే.
అమ్మో, నీకు చాలా తెలుగు పదాలు వచ్చేసాయి బాబోయ్, వీక్షిస్తాను అన్నీ చెప్పేస్తుంది.
కదా, వీక్షిస్తా.
అయినో నువ్వు తెలుగు అమ్మాయివేనని, బట్ మంచి మంచి పదాలు వాడేస్తున్నావు.
నేను ఇంటర్వ్యూ ఇంకా మూడు పదాలు నేర్చుకుంది, ఒకటి అయింది, ఇంక రెండు ఉన్నాయి.
He is the prankster అండి, he is the main prankster.
చెప్పు.
నేను
అంటే ఫస్ట్ day
అంటే ఇప్పుడు గుర్తులేదు అన్నారు, కానీ what happen was ఇక్కడ యాక్షన్, ఒక పెద్ద యాక్షన్ సీక్వెన్స్ జరుగుతుంది, అక్కడ లేస్తున్నారు, దిగుతున్నారు, అక్కడ దొల్లుతున్నారు, చాలా హడావిడిగా ఉంది already. And amidst all of this I was just behind the monitor. అక్కడికి వచ్చేసి బాలు అని డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్నారు and he's very very sincere.
అంటే వేరే వాళ్ళు ఎవరు కాదు, బాలు ఒక్కడే sincere direction department.
అమ్మో దేవుడా,
note this point, Boyapati గారు మీ టీం గురించి చెప్తుంది అమ్మాయి.
పోనీ ఆయనన్నా సిన్సియరా, బోయపాటి గారు సిన్సియర్? ఓన్లీ బాలు మాత్రమే చెప్పేవాడు ఏం చేయాలి?
ప్లీజ్ అండి, first interview together already started.
Okay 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 సరే కంటిన్యూ. బాలు అనే ఏకైక సిన్సియర్ ఫెలో యూనిట్లో.
సో వచ్చేసి చీర కట్టుకుని ఉన్నానండి కంప్లీట్గా.
ఓకే, చచ్చిపోతాడు.
అక్కడ నన్ను హార్నెస్ వేసుకోమని, ఇప్పుడు చీరలో హార్నెస్ భలే కొత్తగా ఉండింది నాకు. అంటే నేను ఓకే జోక్ చేస్తున్నాను, మళ్ళీ కూర్చొని కాఫీ తాగుతున్నాను. సెట్ కాదమ్మా, లైక్ యాక్చువల్లీ కొంచెం మీరు తొందర రెడీ అవుతారు, అక్కడ లైట్ పోతుంది అన్నారు. I stood up and నేను ఇంకా నాకు అర్థం కాలేదు. That is basically sir's plan. ఎందుకు సార్ ఇలా చేస్తారు?
నే ఓ నేను చెప్పానా? చెప్పుంటా.
<laughs>
నేను హార్నెస్ ఏ షాట్ అని నేను సిన్సియర్గా ఆలోచిస్తున్నా, హార్నెస్ షాట్ లేదు, ఏం చెప్తుంది
అండ్ ఇందులో there are so many character actors, అంటే అంతకుముందు heroes, very versatile actors performing in this movie. Srikanth గారు ఉన్నారు, రాజా గారు ఉన్నారు, ఇంద్రజ గారు, గౌతమి గారు.
గౌతమి గారు.
So anything that you would want to add about them అండి?
Yeah, every actor that you mention అండి, they are fantastic actors, very good performers. And and ఇదంతా మాస్ సినిమాలా కనపడినా సరే, it's like it's got lot of family emotions. That's the soul of the film. So especially when you're performing with these kind of actors, and the scenes are so beautifully written, ఎక్కడ మీటర్ దాటకుండా కరెక్ట్గా, you know you just feel for it. కొంచెం ఓవర్ అనిపించదు. It's very easy to go overboard you know but every dialogue that's been written is been, అంటే ప్రతిదీ కనెక్ట్ అవుతాం.
అవును,
సో వెరీ సటిల్గా ఉంటుంది, at the same time very hard hitting dialogues, and every actor was honour to work with them.
మీరు ఫ్యామిలీ అని అన్నారు కాబట్టి ఇందులో ట్రైలర్లో వినిపించినటువంటి ఇంకో అందమైన డైలాగ్ ఉంది. కనిపించని దేవుణ్ణి కనిపించమని అడుగుతాము, కానీ కనిపించినటువంటి యా, దేవుళ్ళని పట్టించుకోకపోతే ఎలా మావయ్య అనేది.
అవును, పెంచిన దేవుణ్ణి మా పట్టించుకోము. అవునవును అవునవును ఆ ఎంటైర్ సీన్ బ్యూటిఫుల్గా ఉంటుంది.
That's very touching, very touching.
మొన్న చూసానని, and the entire scene I think all the families will really love. Like every every person, కొడుకు కనెక్ట్ అవుతాడు, ఫాదర్ కనెక్ట్ అవుతాడు, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, every one will connect.
Yeah Sreeleela, me parents మూవీలో అంటే actors?
రివీల్ చేయొచ్చు అండి. I think is I don't know if we can reveal that.
ఓ చెప్పకూడదా?
ఎందుకు ఎందుకు వచ్చింది కూడా
కాదు, నేనే సారీ, సరదాగా ఒక జోక్, ఓకేనా? నేనేమనుకున్నానంటే నువ్వు ఎక్కువ సినిమాలు చేస్తున్నావు కదా, సో ఎక్కువ సినిమాలు చేస్తున్నావు, ఇందులో అమ్మ నాన్న ఎవరో మర్చిపోయింది అనుకున్నాను.
సరదాగా ఒక జోక్.
కానీ clue is from Karnataka.
Srikanth గారా?
కాదండి, I mean
కాదు.
Srikanth గారు కర్ణాటక.
యా, అండ్ డాన్సర్స్ కూడా ఇద్దరు you have matched each other's energy so very beautifully.
అవునా?
ఇందాక కల్ట్ బొమ్మ సాంగ్ గురించి చెప్పాము, దానికి మొత్తం dust and that kind of performances.
It's very wild song. అంటే ఎవడు అంటే స్టార్ట్స్ ఆఫ్ విత్ ఎవడప్పా వాడు అన్నప్పుడు వాడు ఎవడో అనేదాన్ని రివలేషన్ అనమాట అసలు.
Yeah okay,
So starts off opening shot నుంచి it be
దాని కొరియోగ్రఫీ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
yeah yeah
అందులో ఉండేటువంటి డాన్సర్స్, వాళ్ళ మూమెంట్స్, వాళ్ళ formations, everything looks like amazing.
Prem Rakshit master is done a fantastic job. Three songs చేశారు అందులో, and మూడు డిఫరెంట్ డిఫరెంట్గా చేశారు అసలు.
Yes, అండ్ తమన్ గారి మ్యూజిక్ గురించి మనం చెప్పక్కర్లేదు.
యా
బోయపాటి గారు తమన్ గారి కాంబినేషన్ అంటే they kill it అంతే. We're waiting to see this on big screen.
Yeah
ఇప్పటివరకు ఏంటంటే మన ఫోన్లో చూసుకుంటున్నాం, ఐప్యాడ్లో చూసుకుంటున్నాం, కానీ ఎక్స్పీరియన్స్ ఆఫ్ స్కంద అంటే
కొత్త ఐప్యాడ్ కూడా కొన్నట్టున్నారు కదా, ఏదో
కొత్తగా
ఉందండి.
చూపెట్టి పెట్టారు. యా
అయిపోయి
కొత్తగా కొత్తగా ఒకటి నేను కూడా రెండు ప్రీ రిలీజ్లు చేసి ఒక ఐప్యాడ్ కొనుక్కున్నాను.
మొన్న యూఎస్.
ఓకే, సో శ్రీలీల చెప్పండి, ఇంకా మీకు ఎలా అనిపించింది రామ్ గారితో డాన్స్ స్టెప్స్ మ్యాచ్ చేయటం? ఈజీగా ఉండిందా, కష్టంగా ఉండిందా, మనం చేసేస్తాంలే అనిపించిందా?
లేదండి, it was lots of pressure. So మేము చాలా భయంకరంగా ప్రాక్టీస్ చేసి చాలా కష్టపడి <laughs> I think.
Pressure?
కానీ Prem Rakshit master had made it. అంటే నాకు చుట్టూ చుట్టూలో it was different style, నేను ఎప్పుడు ముందు చేయలేదు. సో అది కొంచెం కొత్తగా ఉండింది నాకు. బట్ గండరాబాయిలో ఆ combination and all of that I was very very nice.
Yeah, and D O P Santosh garu done a phenomenal job, super.
Yeah
అంటే జనరలీ ఏంటంటే ఒక మూవీ రిలీజ్ అయిన తర్వాత ఎక్కువగా అందరూ అందులో ఉండేటువంటి హీరో హీరోయిన్ గురించి ఎలాగో చెప్తారు అండ్ ఉండే యాక్టర్స్ గురించి మాట్లాడతారు. But these people they work so hard కదా, డే నైట్ కష్టపడి డిఓపీలు ఎస్పెషల్లీ వాళ్ళు ఏవో వేసేసుకొని వాళ్ళ ఎక్విప్మెంట్లు, సో అమేజింగ్ జాబ్ చేశారు.
yeah
And
is an fantastic new new D O P అండి, ఫస్ట్ సినిమా అతనికి.
యా
అండ్ ఇదివరకు రిషి పంజాబీ గారి దగ్గర he was the main guy who used to light up everything అన్నమాట.
ఓకే,
సో ఆ ఎక్స్పీరియన్స్తో ఉన్న లైట్లన్నీ వాడారు. ఏదో సాంగ్ ఏదో ఫస్ట్ ఇంట్రడక్షన్ ఫైట్కి ట్వంటీ సెవెన్ జనరేటర్స్ ఏమో వాడారు.
ఆ రోజు ఇండస్ట్రీలో కొన్ని దొరకలేదంట జనరేటర్స్, అన్నీ మీ స్కందాలోనే ఉన్నాయని చెప్పారు.
దొరకలా కొన్ని కాదు, అన్ని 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 ఇక్కడ ఉన్నాయి.
యా,
పిల్లలు కూడా అయిపోయినట్టున్నాయి, ముహూర్తాలు మార్చుకున్నారు.
సో అదే అసలు పైకి వెళ్ళి చూస్తే అసలు మొత్తం ఇన్ని లైట్లు అది ఇది గుడ్ అనుకున్నాను. ఆన్ చేసిన తర్వాత అప్పుడు తెలిసింది గుడ్ కాదు అది, కొంచెం
బాగా. కానీ
స్కిన్ లైట్గా బర్న్ అవుతుంది ఏంటి, హెయిర్ ఉండాలి ఇక్కడ, ఏమైంది బర్న్ అయిపోయింది
అయ్యో అయ్యో,
ఆయన మీ ఇద్దరికి పెద్ద బర్న్ అయినా సరే అదే కలర్లో ఉంటారుగా, మేం మాట్లాడాలి. భగవంతుడు మీ ఇద్దరిని వైట్ వాష్ చేసి పంపించేశారులేండి. ఓకే, నేను కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నాను because this is Ram Leela కాబట్టి.
ఓకే
అంటే మేము Ram has to answer about Leela and Leela has to answer about Ram, and మీరు ఒకళ్ళకొకళ్ళు ఇది కరెక్టా కాదా అనేది క్లారిఫై చేసుకోవాలి.
wow
సారీ, ఈ లైట్ కూడా నా మొహం మీద పడేసరికల్లా నేను కొంచెం దయ్యంలా కనిపించేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. Please excuse this. Leela, Ram favourite actress ఎవరు? నువ్వు చెప్పింది కరెక్టా కాదా అని రామ్ ఇప్పుడు తన కుడి చేతినెత్తి టింగ్ అంటాడనమాట.
ting
అలా ఒకరు స్పెసిఫిక్గా ఎవరు లేరండి I'm అనుకుంటున్నా.
hey Leela Leela is my favourite actress.
అంటే ఏ హీరోయిన్తో మీరు మూవీ చేస్తూ ఉంటే
ఏ ఏ ప్రమోషన్ ఉంటే.
అది నాకు ప్రాబ్లం, నేను ఒక్క సినిమానే చేస్తాను, నువ్వు చూసుకో.
ఆ హీరోయినే మీరు.
వారానికి ఒకరు మార్చాలి.
ఎస్, ఇప్పుడు నేను రామ్ని అడుగుతున్నాను. రామ్ చెప్పండి, లీలా ఫేవరెట్ హీరో ఎవరు?
డిపెండ్స్, ఎవ్రీ ఫ్రైడే అంటారు కానీ ఎవ్రీ ఫ్రైడే తన రిలీజ్ ఉంటుంది కాబట్టి ఆ ఇంటర్వ్యూ బట్టి ఉంటుంది.
ఇది కరెక్టా కాదా చెప్పండి.
ప్రస్తుతానికి నేనే అనుకుంటున్నా, తప్పదు.
Correct correct he's right.
ఆయన చెప్పాడు, నేను చెప్పాల్సి వచ్చింది ఇలాగా.
No no
okay, మీకు one on one points వచ్చాయి, ఇది కరెక్ట్. రామ్ డే ఆఫ్ ఎలా స్పెండ్ చేస్తారు నువ్వు అనుకుంటున్నావు లీలా?
కాఫీ, ఫుడ్, కాఫీ అంటే షూటింగ్ లేనప్పుడు think must be making coffee, food.
అంటే రోజంతా Coffee చేస్తుంటారు, మళ్ళీ తింటారు, మళ్ళీ కాఫీ చేస్తారు, మళ్ళీ తింటారు.
నేను స్టార్ బాక్స్లో అక్కడ పని చేస్తాను అనుకుంటున్నాను. షూటింగ్ లేదు పని, కాఫీ షాప్లో కాఫీలు అందిస్తా వెయిటర్ లాగా.
ఇది నిజమా చెప్పండి, నన్ను చెప్పింది మీ గురించి.
అర్థం అలాగే అర్థం కాదు.
That's like his routine, part of his routine.
కనపడ్డానా
దాని తర్వాత it's like ఒక డెన్లో ఇంకా ఆయన ఒక జోన్లో ఉంటారు.
ఏంటి నీ డెన్లో డౌనా?
డెన్లో
కాఫీ షాప్లో వెయిటర్ గారి నుంచి ఒక డాన్ అయిపోయింది, డెన్లో డాన్ అయిపోయింది.
డెన్లో ఒక డెన్లో ఒక జోన్లో, like I think very detached to the outside.
హిమాలయాలా? ఇదంతా నిజమా?
Banjara Hills.
Almost రియాలిటీకి దగ్గరగానే ఉందా?
Yeah,
అయితే ఇప్పుడు మీరు చెప్పండి, Leela day ఆఫ్లో
day off. Leela day off అంటే అది ఇండస్ట్రీ స్ట్రైక్ అవ్వాలి, లేకపోతే డే ఆఫ్లో ఉండవు అక్కడ.
లేదా కోవిడ్ రావాలి.
కాగా జన్ generally industry strike industry strike అయితే మాకు డే ఆఫ్స్ వస్తాయి.
అమ్మా,
లీలా డే ఆఫ్ అంటే ఇండస్ట్రీ స్ట్రైక్ అయినట్టు ఏ షూటింగ్ జరగవు అక్కడ.
ఇది the biggest, ఇది పెద్ద మీమ్ రాబోతుంది చూడు, అసలు చాలా పెద్ద మీమ్ రెడీ.
అమ్మా
లీలా, మీరు అడగాల్సిన క్వశ్చన్ తప్పు. లీలా డే ఆఫ్ అప్పుడు ఇండస్ట్రీ ఏం చేస్తుంది అని అడగాలి మీరు.
లీలా డే ఆఫ్ అప్పుడు ఇండస్ట్రీ ఏం చేస్తుంది?
Post production work, pre production work చేస్తుంది.
నేను దాక్కుంటానని.
రామ్ ఇవాళ చంపేస్తున్నాడు అసలు. ఓకే, ఒకవేళ రామ్ ఈ యాక్టింగ్ ప్రొఫెషన్లోకి రాకుండా ఉండుంటే what do you think he would be doing?
Doctor
ఏమిటి నిజమా? మాకు తెలియలేదు.
డాక్టరా? ఏ ఏ యాంగిల్లో బాగా డైసెక్ట్ బాగా డైసెక్ట్ చేశానా?
అంటే బాడీస్ బాడీ వెయ్యాలే కొయ్యాలే అన్నారు కదా అని మీరేమనుకుంటున్నారు?
యాంగిల్ నచ్చిందా? డాక్టరా? నేనే నేను ఎప్పుడు పేషెంట్ కానీ doctor
I think very <laughs> nothing to do with too much. Lots of studying in doctor.
Studying అసలు
So study కాకుండా
మీరేమైనా అనుకున్నారా ఎప్పుడైనా? నీ క్వశ్చన్కి ఆన్సర్ ఉందా?
యాక్టర్ అవ్వకపోతే యాక్టర్ అవడానికి ట్రై చేస్తూ ఉండుంటా.
ఆ, Okay,
are director.
అస్సలు
If no,
chance లేదు, అది బోయపాటి గారే.
I think నేను ఒక ఫిక్స్డ్ గురి పెట్టుకొని అలా.
దానికి లీలా ఫేవరెట్ జాబ్ ఏమై ఉండొచ్చు in case it's not acting? అంటే ఇది కూడా కాకుండా, ఎంబీబీఎస్ కూడా కాకుండా ఏమైనా ఉండొచ్చా ఇంకా?
నా డేట్స్ మేనేజ్ చేస్తే మాత్రం అదిరిపోద్ది, ఎక్కువ సినిమాలు చేస్తా. ఆ, ఎలా ప్లాన్ చేస్తా తెలియదు dates.
Amazing, good administrator, administration skills బాగున్నాయి.
లేదు లేదు I think she will,
మీరు అడ్మినిస్ట్రేటర్ అండ్ మేనేజర్గా అన్నారు మీరు.
అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచించా.
ఇంకొంచెం పేరు పదవి పెంచాను, శాలరీ కాదు.
No, I think she's a very kind hearted soul. So ఏమో మరి,
ఓ
నో జెన్యున్గానే కొంచెం అలా ఉంటుంది కాబట్టి ఏమో మరి చారిటీస్లోకి వెళ్ళిపోద్దేమో, maybe she'll start N G O లాగానే చేసేస్తాం.
N G O, good. Leela birthday date?
కాదు, యాక్చువల్లీ గుర్తుంది, మీరు సడన్గా అడిగేసరికి.
సరే అయితే లీలా నువ్వు నువ్వు కూడా ఆలోచించు, రామ్ బర్త్డే డేట్.
మార్చ్
అమ్మయ్యా, నాకు గుర్తులేదండి, అమ్మాయికి గుర్తులేదు, నాకు గుర్తులేదు.
May May fifteenth May fifteenth it's May fifteenth.
కరెక్టా? కరెక్టా? చా, ఇక్కడ ఒక పాయింట్ ఎక్స్ట్రా కొట్టేసింది Ram.
It's exactly one month away from your birthday.
What
ఒకరోజు అటు ఇటు అంతే.
June sixteenth, fourteenth, June fourteenth.
Fourteenth, June fourteenth.
ఒక పని చేయండి, బిగినింగ్ అదంతా ఎడిటింగ్లో తీసి ఓన్లీ జూన్ ఫోర్టీన్త్ అని చెప్పడం రావాలి.
మళ్ళీ అడిగండి, మళ్ళీ అడిగండి. లీలా బర్త్డే ఎప్పుడు?
శ్రీలీల బర్త్డే ఎప్పుడు?
Fourteenth of June.
నన్ను అడగండి, నన్ను అడగండి.
వావ్. Ram birthday
May fifteenth.
Simple simple questions, simple question.
ఇదేమో ఇందాకటి పెట్టే ఉంచండి. ఏ డైరెక్టర్ని స్టోరీ మీరు వినకుండా ఈ డైరెక్టర్ అయితే చాలు నేను చేసేస్తాను అనే డైరెక్టర్ ఎవరైనా ఉన్నారా?
అది అసలు చెప్పే డైరెక్టర్స్ లేరు అనుకుంటా. By the end of the day they will want to narrate the script కదా, అదేంటో తెలియాలి అసలు, లేకపోతే
Story. Okay Leela, correct. Leela for you.
Same as what he said.
సరే అయితే ఆ క్వశ్చన్ నీకు క్యాన్సిల్. ఇప్పుడు ఈ క్వశ్చన్తో ఎవరికి ఎక్కువ పాయింట్స్ అనేది తెలిసిపోతుంది మనకి, రౌండ్ ఎండ్ అయిపోతుంది.
కాదు అసలు మాకు మోటివేషన్కి ఎక్కువ పాయింట్స్ వస్తే ఏంటి, మాకు ఏం వస్తుంది? ఇవాళ మీకు ఫ్రీ స్టే ఉంది మీ ఇంట్లో వెళ్ళి పడుకోండి ఇలాంటివి కాకుండా
మీ
అది
ఓకే,
ఐప్యాడ్ ఇస్తారా ఏంటి, మాకు తెలియట్లేదు.
కష్టపడి రెండు ప్రీ రిలీజులు చేసి కొనుక్కొచ్చిన ఐప్యాడ్ ఎందుకు ఇస్తాను? ఆ శ్రీనివాస్ గారు ఎక్కడ, మన ప్రొడ్యూసర్ గారు, ఆయన అడిగి ఏదో ఒకటి ఇప్పిస్తానులేండి, ఓకేనా? Last question, what is that you admire in Ram which is not there in others?
there are lot of things, కానీ I think perspective.
అంటే ఒక సిచ్యువేషన్ని చూసే విధానం ఆర్ ఒక ఒక అర్థం మీకు ఆ పర్స్పెక్టివ్, ఆ సిచ్యువేషన్ చూసే విధానం, like how he analyzes, how he handles the situation very calmly, like very very smart.
Sorry అండి, ఈ రౌండ్ ఇంతగా అసలు మిస్ ఇండియాలో కూడా ఇలా చెప్పలేదు ఎవరు.
చెప్పలేదు కదా, అవును.
ఇది తనకే ఇచ్చేస్తున్నాను ఈ మైక్ మీరు గెలుచుకున్నారు.
అంత బాగా అంత బాగా చెప్పినందుకు నేను కూడా ఇచ్చేస్తున్నా.
అంటే నా దగ్గర మోస్ట్ ప్రెషియస్ ఏంటి అంటే మైక్. మరి మైక్ ఇచ్చేసా.
అవును అవునవును.
ఇప్పుడు మన నెక్స్ట్ రౌండ్ మొదలెడదాం. సరే, మీ దగ్గర ఇప్పుడు I have, I have never అనేటువంటి బోర్డ్స్ ఉన్నాయి. ఇది ఎందుకు మేము రెడీ చేసి పెట్టామంటే, ఇలా మీరిద్దరు రామ్ లీలాగా మాకు చాలా అరుదుగా కనిపిస్తారు కాబట్టి మా దగ్గర ఉండేటువంటి అన్ని అస్త్రాలని మేము తీసి వాడేద్దాం అనుకుంటున్నాం. మీ దగ్గర ఎలాగో కొన్ని అస్త్రాలు ఉన్నాయి కదా.
ఎస్,
అంటే బోయపాటి గారి సినిమాలు అంటే జనరల్గా జనరల్గానే మనకి అస్త్రం చాలా కామన్గా కనిపిస్తూ ఉంటుంది. ఇందులో మీరు ఎక్కువగా వాడింది ఏంటి?
అదే.
What is that? It's a big కత్తి.
ఎస్, డైసెక్ట్ చేయడానికి కొంచెం కంఫర్టబుల్గా ఉంటుందని.
Okay,
Surgical big big ass surgical blade.
అందులో పవర్ఫుల్ డైలాగ్ ఇంకొకటి ఉంది కదా ట్రైలర్లో, సాధారణంగా నిద్రపోయే వాళ్ళని చంపడం నీకు అలవాటేమో, కానీ
నిద్ర లేపి చంపడం.
నిద్ర లేపి చంపటం నాకు అలవాటు. అండ్ అవన్నీ పర్ఫెక్ట్ మీటర్లో ల్యాండ్ అయ్యాయి. It's not like over board కాదు, బట్ అంటే మధ్యలో మనకు ఆ ఫ్యామిలీ ఎమోషన్స్ కనిపిస్తున్నాయి, సెంటిమెంట్స్ ఉన్నాయి, ఫైట్స్ ఉన్నాయి బోలెడన్ని. ఎన్ని ఫైట్లు రామ్?
ఉన్నాయండి, బాగా గట్టిగానే ఉన్నాయి.
గట్టిగానే ఉన్నాయా? ఓకే, సో ఆ గట్టిగా అవి ఎంగేజింగ్ ఎంటర్టైనింగ్గా ఉండేటువంటి ఫైట్స్ని చూడబోతున్నాము.
ఎస్,
సాంగ్స్ ఎలాగో సూపర్ డూపర్ హిట్ అయిపోయాయి, ఆ సాంగ్స్ కోసం వెయిట్ చేస్తున్నాము. So and movie experience on twenty eighth of September మేము రెడీ.
yeah yeah
ఇప్పుడు మీరు రెడీయా దీనికి? I have pulled a prank on each other.
I have never.
I have never.
What rubbish!
అయ్యా,
What rubbish!
ఇందాకే మాకు Harness చీర
No. No. This is for you.
ప్రాంకా అంటే
అంటే పిఆర్ఏఎన్కే ప్రాంక్.
స్పెల్లింగ్ కదండి అర్థం.
ఇందులో నుంచి చాలా మీమ్స్ నా మీద కూడా రాబోతున్నాయి, నాకు అర్థమవుతోంది.
It's I have. I have.
You have
He has.
నా మీద నా మీద ప్రాంక్స్ చేసావు, నాకు చెప్పలా.
see hello, ఒకవేళ నువ్వు చేస్తే పెట్టాలి, నువ్వు చేయకపోతే నువ్వు I have never అనే పెట్ట.
నేనే ప్రాంక్ అయిపోతా. I have never, he has.
అవునా? నువ్వు ఎప్పుడు ఒక్కసారి కూడా రామ్ మీద కానీ బోయపాటి గారి మీద కానీ మీ క్రూ
అంటే దాని
అలాంటి
మీద,
ప్రాంక్స్ ఎలా ఉంటాయంటే మనకి చాలా చాలా రోజుల తర్వాత అర్థం అవుతుంది మనమే ప్రాంక్ చేస్తుంది ఆ రోజుని.
ఎక్స్పెరిమెంట్స్ చేయకూడదు.
ఓ మనకు కూడా అర్థం కాదు అది ప్రాంక్ అది.
తెలీదు.
Went late to the set, I have never. నిజంగా
అది ఎందుకని మీరు నిజంగానే అడిగారు?
ఆ ఊరికే అడుగుతున్నాను అంతే.
సెట్కి అయితే వెళ్ళిపోద్ది, తప్పు సెట్కి వెళ్ళి ఉంటుందేమో కానీ ఏ సెట్ అయినా టైంకి వెళ్తుంది.
Okay, cooked a bad meal you have.
Yeah yeah yeah
ఏంటి మీకు ఇద్దరికి మీల్ కుక్ చేసేంత టైం కూడా ఉండిందా?
బ్యాడ్ మీలేగా ఎవరన్నా చేస్తాడు.
ఇది మీరు చాలా జెన్యున్గా చెప్పాల్సినటువంటి answer, because the nation wants to know.
Who
Nation
Nation.
నే ఓ okay
nation had a breakup.
Yeah
ఏంటి తిరుగుతూనే ఉంది బండి.
అంటే దిమ్మ తిరిగి
I have never. Oh okay,
అంటే ఇంకా రిలేషన్షిప్లో ఉందని అర్థం,
అది కరెక్ట్ అంతేనా
అంతేగా కదా?
లీలా? ఆ, అయితే ఇది అడుగుతానులే ఉండు. ఇది బ్రేకప్ అని I have అని చెప్పేశారు కాబట్టి నీకు నెక్స్ట్ క్వశ్చన్ వర్తించదు, నీకు మాత్రమే నెక్స్ట్ క్వశ్చన్ వర్తిస్తుంది. Had a beautiful love affair?
అంటే ఇప్పుడున్న బ్యూటిఫుల్ కూడా కాదా?
I have never. I'm wishing to.
రెండు I have never.
I'm wishing to and praying for it, but not now.
సరే, last and final question, have you ever lied in an interview?
అయ్యో ఇప్పుడు దాకా చెప్పింది ఏంటి?
అబద్ధాలు చెప్పారా? సరే అయితే ఇంటర్వ్యూ మళ్ళీ మొదలెడదాం. You also?
Yeah
I have never. I have. ఎన్ని చెప్పుంటారు అసలు.
అది అలా తిరుగుతూ ఉంటుందండి.
అంతే, ఎవరికి తెలియదు.
సెట్లో మోస్ట్ సీరియస్ పర్సన్ ఎవరండి, ప్రొడ్యూసరా డైరెక్టరా?
డైరెక్టర్ గారు చాలా జోక్లు వేస్తూ ఉంటారండి. Like he's very jovial and he's he makes everybody laugh, all the artists, and అంటే మా గ్యాంగ్ గ్యాంగ్ ఉంటుంది వాళ్ళు.
అంటే లొకేషన్ అందరూ అందరూ నవ్విస్తూ ఉండేవారా? గ్యాంగ్ ఆర్టిస్ట్ అందరూ చెప్పేస్తున్నాం. ఎవరు క్వశ్చన్ ఏంటి అక్కడ సిలబస్లో క్వశ్చన్ ఏమో
అంటే
ప్రాపర్గా వినండి. చాప్టర్ వన్, ఎవరు ఎక్కువగా సీరియస్గా ఉంటారు?
సార్ మ్యామ్ మ్యామ్ ప్రొడ్యూసర్ గారు.
ఏ జోక్కి నవ్వరా?
పేమెంట్ అంటే పంపించండి అడిగితే సీరియస్.
అవును, ప్రొడ్యూసర్ గారే సీరియస్గా ఉంటారు, ఎందుకంటే పాపం డబ్బులు మొత్తం పెట్టింది ఆయనే,
మొత్తం ఆయనకి ప్రతి సెకండ్ పోయింది.
మిగిలిన వాళ్ళందరిది కాదు కదా అమౌంట్, ఆయనదే కాబట్టి ఆయనే ఇలా ఉంటారనమాట సీరియస్గా. ఎవరు ఎక్కువగా కోప్పడేవాళ్ళు సెట్లో?
సెట్ అంతా అరుపులేనండి జనరల్, యాక్షన్ సినిమా కదా.
సో అరుపులు కేకలు గట్టిగా వినిపిస్తూనే ఉండేది
అంటే ఆ బ్లాస్ట్లో అట్లా ఇట్లా అందరూ అరుస్తానే పక్కన ఉన్నా సరే ఏంటి ఓకేనా కాదా ఓకే అలా వెళ్ళిపోయేది.
అక్కడికక్కడ కూడా.
సో మాట్లాడటం కూడా అలాగే ఉండేది జనరల్గా.
అది అయిపోయిన తర్వాత దాని ఎఫెక్ట్ ఏమైనా ఇంటికి వెళ్ళిన తర్వాత ఉండేదా? కాఫీ పట్టుకురా తొందరగా.
అంటే ఒక్కడనే ఉంటాను కాబట్టి అలా అరిసి నేనే వెళ్ళి తెచ్చుకునేవాడిని.
అయ్యో.
కానీ రామ్, మీరు ఇంత యాక్షన్ ప్యాక్డ్గా ఆన్ సెట్ ఉండి ఇంతమంది జనము, స్పీకరు, సౌండ్ వీటి మధ్యలో ఉండి సడన్గా అట్లా ఇంటికి వెళ్ళేసరికల్లా హాయిగా అనిపిస్తుందా, లేకపోతే ఒక టూ డేస్ అయిన తర్వాత కొంచెం I miss it అనిపిస్తుందా?
ప్రశాంతంగా ఉంటుంది. లేదండి, ప్రశాంతంగా ఉంటుంది.
బట్
అది ఎంజాయ్ చేస్తే ఇది ఎంజాయ్ చేస్తాం.
okay, so you have a balance అని తను చెప్పింది కదా, అలాగేనమాట. సో ఈ ఇంటర్వ్యూని మనం ఇక వైండప్ చేద్దాము. సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్కి థియేటర్లో కలుస్తాము. But before that one final question, పెళ్ళి ఎప్పుడు అని అడగట్లేదు నేను, అడుగుదా అడ అడుగుదామని అడగట్లేదు అని చెప్దామని.
ఎందుకు ఎవరు అదే అదే అదే
చూసారా, పెళ్లి క్వశ్చన్ లేకుండా ఇంటర్వ్యూ అయిపోయింది.
అదే అవును
కానీ ఇది ప్రోమోలో వేయండి, ఓకేనా? అప్పుడు ఖచ్చితంగా అందరూ వచ్చి ఏం చెప్పారని చూస్తారు.
చూస్తాను.
బై the way, me pre release ఈవెంట్లో మాట్లాడినటువంటి స్పీచ్ కూడా సూపర్ వైరల్ అయ్యింది.
అదే
మీరు బాలకృష్ణ గారి కాంబో కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యింది అప్పుడు.
అదే
అలాగే సినిమా కూడా చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you thank you
For Leela all your effort and అలాగే Ram for all your hard work. Hearty congratulations ఇద్దరికి.
thank you thank you thank you so much.
Thank.